Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. గోవిందుని గోమాత సేవలో ఉన్న భక్తులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభివందనం. అదేవిధంగా శ్రీ శ్రీ రాధా గోవింద పద్మావతి బాలాజీ శ్రీల ప్రభుపాదుల వారి యొక్క శ్రీ గోమాత యొక్క నిండు ఆశీర్వాదం. కారణం, అరుదైనటువంటి మానవ జన్మ సద్వినియోగం చేయడం అనేటువంటిది కొద్దిమందికే తెలుసు. కోట్ల మందికి మానవ జన్మ పొందేటువంటి అవకాశం వచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం కొద్ది మందికే తెలుసు. ఆ కొద్ది మందిలో మీరున్నారు. ఎందుకంటే ఇప్పుడు గత 5 సంవత్సరాలైంది ఈ గోవిందుని గోమాత సేవలు అనేటువంటిది ఒక సమితి ఏర్పాటు చేసి దీని ద్వారా గోమాతలకి ఈ విధంగా చక్కగా ఇలా పొలంలో ఇవన్నీ కూడా పెంచుతూ గడ్డిని అందజేయడం అయితేనేమి, తర్వాత సందర్భాలు వచ్చినప్పుడు భగవంతుడికి సేవ శ్రీ శ్రీ రాధాగోవింద మందిరంలో భక్తులకి సాధువులకి అక్కడ సేవ చేస్తున్నటువంటి జీవితకాలం అంకితం చేసి సేవ చేస్తున్నటువంటి సాధువులకి కానీ స్వామీజీలకు కానీ గురూజీలు వచ్చినప్పుడు కానీ వాళ్ళకి ప్రసాదం పెట్టడం విషయంలో భగవత్ ప్రసాదాన్ని సేవ చేయడం, స్పాన్సర్ చేయడం అయితేనేమి, అలా ఈ గోశాలలకు ఈ పచ్చగడ్డి అందించడం కానీ తౌడు అందించడం కానీ ఇలాంటి వాటిల్లో చాలా అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నందుకు భగవంతుడు మీకు నిండు ఆశీర్వాదం ఇవ్వాలి, గోమాత నిండు ఆశీర్వాదం ఇవ్వాలని. అదేవిధంగా జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో రకాలైన ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, తెలిసి తెలియక ఎన్నో రకాలైన కర్మలు చేస్తూ ఉంటారు. ఆ కర్మల యొక్క పరిహారం ఏంటి అంటే భగవంతునికి ప్రత్యేకించి గోమాతకి సేవ చేసినప్పుడే ఆ కర్మల యొక్క పరిహారం అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగా ఈ గోమాతకి సేవ చేయడం అనేటువంటిది మీ అందరి భాగ్యం. మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సేవా సుకృతి అంటారు, లేదా ఈ పుణ్యం వాళ్ళకు కూడా ప్రాప్తిస్తూ ఉంది. ఆ విధంగా గోవిందుని యొక్క గోమాత యొక్క సంపూర్ణ ఆశీర్వాదం మీ గోవిందుని గోమాత సేవలో ఉండే సభ్యులందరికీ ఉండాలి, నిండుగా మెండుగా ఉండాలి. అదే సమయంలో భగవన్ నామాన్ని జపం చేయడం ద్వారా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ నామ జపం ద్వారా మీ ఆధ్యాత్మిక శక్తిని ఇంకా పెంచుకొని ఇంకా మరింత భగవంతుని యొక్క ఆశీర్వాదానికి మీరు దగ్గరవ్వాలని మీకు ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రత్యేకించి ఉత్తరాయణ కాలం ప్రవేశించింది. ఇప్పుడు ఆ ఉత్తరాయణ కాలం సందర్భంగా మీ అందరి కోసం కూడా నేను ఇక్కడ ఈ భూమాత సాక్షిగా, ఆ గోమాత సాక్షిగా, గోవిందుని యొక్క సాక్షిగా ప్రార్థన చేస్తున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద హరే కృష్ణ.